జూలై 18న ప్రారంభమైన జనసేన పార్టీ 4వ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం జోరుగా సాగింది. చివరి రోజు ఆదివారం కాణిపాకం ఆర్చ్ వద్ద సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఆ పార్టీ శ్రేణులు ఉత్సాహంగా పూర్తి చేశాయి. ఈ సందర్భంగా జనసేన నాయకులు స్వైరవ్ మహేష్ మాట్లాడుతూ జనసేన క్రియాశీలక సభ్యత్వం మహాయజ్ఞంలా కొనసాగుతోందని తెలిపారు. నియోజకవర్గంలోని ఐరాల మండలంలో ఉత్సాహంగా జరిగిందన్నారు. సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి జనసేన పార్టీ అండగా నిలుస్తుందన్నారు. ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ చేయని విధంగా ఆన్లైన్ ద్వారా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు తెలిపారు. అలాగే సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ప్రజలు ఆకర్షితులవుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐరాల మండలం ఉపాధ్యక్షులు శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి చైతన్య, తవణంపల్లి అశోక్, పిఎస్పీకే తేజ, ప్రదీప్, ప్రశాంత్ కుమార్, యువరాజ్, నవీన్, నరేష్, దినేష్, మణి జన సైనికులు పాల్గొన్నారు.
నుంచి అశోక్ గారు, అలాగే మన పిఎస్పీకే తేజ మరియు ఇతర నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ జనసేన క్రియాశీలక సభ్యత్వ నమోదు మహాయజ్ఞం ఘనంగా జరుగుతోంది. ఇక్కడ ప్రజలు చాలా బాగా ఆదరిస్తూ దారిని పోయే ప్రతి ఒక్కరూ జనసేన అభిమానులు కావచ్చు, జన సైనికులు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, అలాగే సమాజకాంక్ష ఉన్న ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి స్వతహాగా జనసేన క్రియాశీలక సభ్యత్వంలో భాగంగా వాళ్ళు పాల్పంచుకోవడం చూస్తుంటే మాకు చాలా గర్వంగా ఉంది. ఇంత మంచి ప్లాట్ఫామ్ క్రియేట్ చేసిన జనసేనాని ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే పార్టీ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ క్రియాశీలక సభ్యత్వం ద్వారా ప్రతి ఒక్క సభ్యుడికి, వారి కుటుంబ సభ్యులకి జనసేన పార్టీ అనేది అండగా ఉంటుంది. అలాగే ఎవరైతే క్రియాశీలక సభ్యత్వం తీసుకుంటారో వారికి జనసేన పార్టీలో కీలక పాత్ర అనేది ఉంటుంది. కావున దయవుంచి ఎవరైతే మిగతా వాళ్ళు చేసుకోకుండా ఉన్నారో, వివిధ కారణాల వల్ల డిలే చేస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా ఇక్కడ క్రియాశీలక సభ్యత్వం తీసుకోవాలని మీ మీ పరిసరాల్లో ఉన్నటువంటి జనసేన వాలంటీర్లను సంప్రదించి వెంటనే నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
క్రియాశీలక సభ్యత్వం ఎంతో హుందాతనంతో వీలైనంత ఎక్కువ మంది చేసుకునేదానికి అవకాశం ఉంది. దీనికి అనుకూలంగా తరలి వచ్చిన జన సైనికులకు నా ధన్యవాదాలు.
చిత్తూరు జిల్లా Puthalpattu నియోజకవర్గం కాణిపాకంలో ఆర్చ్ వద్ద క్రియాశీలక సభ్యత్వం నమోదు కార్యక్రమం చేపట్టారు. ఇక్కడ తెల్లవారు నుంచి కూడా మా జనసేన నాయకులు అందరూ కలిసి కూర్చొని దాదాపు 50 సభ్యత్వాలకు పైగా చేయడం జరిగింది. ఇది నిజంగా ఒక కొత్త వాతావరణం కాణిపాకంలో కనబడుతుంది. ఇలాగే ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.